కిర్గిస్తాన్లో అల్లర్లు కలకలం రేపుతున్నాయి. అంతర్జాతీయ విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని కిర్గిస్తాన్ రాజధానిలో మూక హింస చెలరేగింది. భారతీయ విద్యార్థులను కేంద్రం అప్రమత్తం చేసింది. కిర్గిస్తాన్ రాజధానిలో ఉంటున్న స్టూడెంట్స్ ఎవ్వరూ కూడా బయటకు రావద్దని సూచించింది. అక్కడి భారత రాయబార కార్యాలయం ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టింది. విద్యార్థుల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నామని, ప్రస్తుతానికి పరిస్థితి ప్రశాంతంగానే ఉన్నప్పటికీ విద్యార్థులు ఎవరూ కూడా బయటకు రావద్దని హెచ్చరించింది రాయబార కార్యాలయం. ఏదైనా సమస్య ఉంటే వెంటనే ఎంబసీని సంప్రదించాలని సూచించింది. కిర్గిస్తాన్, ఈజిప్ట్ కు చెందినటువంటి విద్యార్థుల మధ్య మే పదమూడున జరిగిన ఘర్షణకు సంబంధించి వీడియోలు వైరల్ కావడం దాడులకు దారితీసినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత కొన్ని మూకలు బిషెక్ లో భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ విద్యార్థులు ఉండే హాస్టళ్లను లక్ష్యంగా చేసుకున్నాయి. విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ కూడా ఈ అల్లర్లపై స్పందించారు. భారతీయ విద్యార్థుల సంక్షేమాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని చెప్పారు. ఎంబసీతో టచ్ లో ఉండాలని అక్కడున్న మనవారికి సూచించారు. కిర్గిస్తాన్లో అల్లర్లు ప్రస్తుతం కలకలం రేపుతున్నాయి. అంతర్జాతీయ విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని కిర్గిస్తాన్ రాజధానిలో మూక హింస చెలరేగింది. భారతీయ విద్యార్థులను కేంద్రం అప్రమత్తం చేసింది. కిర్గిస్తాన్ రాజధానిలో ఉంటున్న స్టూడెంట్స్ ఎవ్వరూ బయటకు రావద్దంటూ సూచనలు జారీ చేసింది. అక్కడి భారత రాయబార కార్యాలయం ఎక్స్ వేదికగా పోస్టు పెట్టింది. విద్యార్థుల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నామని, ప్రస్తుతానికి పరిస్థితి ప్రశాంతంగానే ఉన్నప్పటికీ విద్యార్థులు బయటకు రావద్దని హెచ్చరించింది రాయబార కార్యాలయం. ఏదైనా సమస్య ఉంటే కనుక వెంటనే ఎంబసీని సంప్రదించాలని సూచనలు కూడా జారీ చేసింది. కిర్గిస్తాన్, ఈజిప్ట్ కు చెందినటువంటి విద్యార్థుల మధ్య మే పదమూడున జరిగిన ఘర్షణకు సంబంధించి వీడియోలు వైరల్ కావడం దాడులకు దారితీసినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత కొన్ని మూకలు బిషెక్ లో భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ విద్యార్థులు ఉండే హాస్టళ్లను లక్ష్యంగా చేసుకున్నాయి. విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ కూడా ఈ అల్లర్లపై స్పందించడం జరిగింది. భారతీయ విద్యార్థుల సంక్షేమాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని అని చెప్పారు. ఎంబసీతో టచ్ లో ఉండాలని అక్కడున్న మనవారికి కూడా సూచనలు జారీ చేశారు.
Sir live video పెడితే మాది లాస్ట్ సెమిస్టర్ సార్, నాది ఫైనల్ సెమిస్టర్, టెన్త్ సెమిస్టర్. మేము ఒక వన్ మంత్ అయిపోతే నా డిగ్రీ వచ్చేసేది. మా డిగ్రీలు ఆపేశారేమో సార్, మాకు ఇవ్వరేమో సార్. ఈ గొడవ మొదలు స్టార్ట్ అయింది ఒక టూ డేస్ బ్యాక్. ఈజిప్షియన్స్ ఇక్కడ ఉంటారు సార్, ఫారినర్స్ వాళ్ళు కూడా ఒక హోటల్లో ఉంటే ఈ కిర్గిస్తాన్ లోకల్స్ వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి కొట్టడంతో ఆ గొడవ పెద్దదై ఇక్కడ లోకల్స్కి కోపం వచ్చి ఇక్కడ ఉన్న పాకిస్తాన్లను, ఇండియాలను అందరినీ కొట్టేస్తున్నారు సార్. ఈరోజు ఇంకా నైటు ఇంకా తీవ్రంగా ఉంటుందని చాలామంది అంటున్నారు సార్. ఈ మెసేజ్లు వస్తున్నాయి. మా మేనేజ్మెంట్ ఇన్ని రోజులు ఫీజు అడిగేది దానికి ఫోర్స్ చేసి ఈరోజు కేవలం జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే మెసేజ్లు పెడుతున్నారు సార్. మాకు ఫ్యూచర్లో ఏమవుతుందో అని ఇంకా క్లారిటీ లేదు సార్. మేము ఇండియాకు రావాలనుకుంటున్నాం సార్. ఈ ఫ్లైట్స్ కూడా ఏం అవైలబుల్లో లేవు సార్. సార్ లైవ్ వీడియో పెడితే మాది లాస్ట్ సెమిస్టర్ సార్, నాది ఫైనల్ సెమిస్టర్, టెన్త్ సెమిస్టర్. మేము ఒక వన్ మంత్ అయిపోతే నా డిగ్రీ వచ్చేసేది. మా డిగ్రీలు ఆపేశారేమో సార్, మాకు ఇవ్వరేమో సార్. ఈ గొడవ మొదలు స్టార్ట్ అయింది ఒక టూ డేస్ బ్యాక్. ఈజిప్షియన్స్ ఇక్కడ ఉంటారు సార్, ఫారినర్స్ వాళ్ళు కూడా ఒక హోటల్లో ఉంటే ఈ కిర్గిస్తాన్ లోకల్స్ వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి కొట్టడంతో ఆ గొడవ పెద్దదై ఇక్కడ లోకల్స్కి కోపం వచ్చి ఇక్కడ ఉన్న పాకిస్తాన్లను, ఇండియాలను అందరినీ కొట్టేస్తున్నారు సార్. ఈరోజు ఇంకా నైటు ఇంకా తీవ్రంగా ఉంటుందని చాలామంది అంటున్నారు సార్. ఈ మెసేజ్లు వస్తున్నాయి. మా మేనేజ్మెంట్ ఇన్ని రోజులు ఫీజు అడిగేది దానికి ఫోర్స్ చేసి ఈరోజు కేవలం జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే మెసేజ్లు పెడుతున్నారు సార్. మాకు ఫ్యూచర్లో ఏమవుతుందో అని ఇంకా క్లారిటీ లేదు సార్. మేము ఇండియాకు రావాలనుకుంటున్నాం సార్. ఈ ఫ్లైట్స్ కూడా ఏం అవైలబుల్లో లేవు సార్. సార్ లైవ్ వీడియో పెడితే మాది లాస్ట్ సెమిస్టర్ సార్, నాది ఫైనల్ సెమిస్టర్, టెన్త్ సెమిస్టర్. మేము ఒక వన్ మంత్ అయిపోతే నా డిగ్రీ వచ్చేసేది. మా డిగ్రీలు ఆపేశారేమో సార్, మాకు ఇవ్వరేమో సార్. ఈ గొడవ మొదలు స్టార్ట్ అయింది ఒక టూ డేస్ బ్యాక్. ఈజిప్షియన్స్ ఇక్కడ ఉంటారు సార్, ఫారినర్స్ వాళ్ళు కూడా ఒక హోటల్లో ఉంటే ఈ కిర్గిస్తాన్ లోకల్స్ వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి కొట్టడంతో ఆ గొడవ పెద్దదై ఇక్కడ లోకల్స్కి కోపం వచ్చి ఇక్కడ ఉన్న పాకిస్తాన్లను, ఇండియాలను అందరినీ కొట్టేస్తున్నారు సార్. ఈరోజు ఇంకా నైటు ఇంకా తీవ్రంగా ఉంటుందని చాలామంది అంటున్నారు సార్. ఈ మెసేజ్లు వస్తున్నాయి. మా మేనేజ్మెంట్ ఇన్ని రోజులు ఫీజు అడిగేది దానికి ఫోర్స్ చేసి ఈరోజు కేవలం జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే మెసేజ్లు పెడుతున్నారు సార్. మాకు ఫ్యూచర్లో ఏమవుతుందో అని ఇంకా క్లారిటీ లేదు సార్. మేము ఇండియాకు రావాలనుకుంటున్నాం సార్. ఈ ఫ్లైట్స్ కూడా ఏం అవైలబుల్లో లేవు సార్. సార్ లైవ్ వీడియో పెడితే మాది లాస్ట్ సెమిస్టర్ సార్, నాది ఫైనల్ సెమిస్టర్, టెన్త్ సెమిస్టర్. మేము ఒక వన్ మంత్ అయిపోతే నా డిగ్రీ వచ్చేసేది. మా డిగ్రీలు ఆపేశారేమో సార్, మాకు ఇవ్వరేమో సార్. ఈ గొడవ మొదలు స్టార్ట్ అయింది ఒక టూ డేస్ బ్యాక్. ఈజిప్షియన్స్ ఇక్కడ ఉంటారు సార్, ఫారినర్స్ వాళ్ళు కూడా ఒక హోటల్లో ఉంటే ఈ కిర్గిస్తాన్ లోకల్స్ వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి కొట్టడంతో ఆ గొడవ పెద్దదై ఇక్కడ లోకల్స్కి కోపం వచ్చి ఇక్కడ ఉన్న పాకిస్తాన్లను, ఇండియా. సార్ లైవ్ వీడియో పెడితే మాది లాస్ట్ సెమిస్టర్ సార్, నాది ఫైనల్ సెమిస్టర్, టెన్త్ సెమిస్టర్. మేము ఒక వన్ మంత్ అయిపోతే నా డిగ్రీ వచ్చేసేది. మా డిగ్రీలు ఆపేశారేమో సార్, మాకు ఇవ్వరేమో సార్. ఈ గొడవ మొదలు స్టార్ట్ అయింది ఒక టూ డేస్ బ్యాక్. ఈజిప్షియన్స్ ఇక్కడ ఉంటారు సార్, ఫారినర్స్ వాళ్ళు కూడా ఒక హోటల్లో ఉంటే ఈ కిర్గిస్తాన్ లోకల్స్ వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి కొట్టడంతో ఆ గొడవ పెద్దదై ఇక్కడ లోకల్స్కి కోపం వచ్చి ఇక్కడ ఉన్న పాకిస్తాన్లను, ఇండియాలను అందరినీ కొట్టేస్తున్నారు సార్. ఈరోజు ఇంకా నైటు ఇంకా తీవ్రంగా ఉంటుందని చాలామంది అంటున్నారు సార్. ఈ మెసేజ్లు వస్తున్నాయి. మా మేనేజ్మెంట్ ఇన్ని రోజులు ఫీజు అడిగేది దానికి ఫోర్స్ చేసి ఈరోజు కేవలం జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే మెసేజ్లు పెడుతున్నారు సార్. మాకు ఫ్యూచర్లో ఏమవుతుందో అని ఇంకా క్లారిటీ లేదు సార్. మేము ఇండియాకు రావాలనుకుంటున్నాం సార్. ఈ ఫ్లైట్స్ కూడా ఏం అవైలబుల్లో లేవు సార్. సార్ లైవ్ వీడియో పెడితే మాది లాస్ట్ సెమిస్టర్ సార్, నాది ఫైనల్ సెమిస్టర్, టెన్త్ సెమిస్టర్. మేము ఒక వన్ మంత్ అయిపోతే నా డిగ్రీ వచ్చేసేది. మా డిగ్రీలు ఆపేశారేమో సార్, మాకు ఇవ్వరేమో సార్. ఈ గొడవ మొదలు స్టార్ట్ అయింది ఒక టూ డేస్ బ్యాక్. ఈజిప్షియన్స్ ఇక్కడ ఉంటారు సార్, ఫారినర్స్ వాళ్ళు కూడా ఒక హోటల్లో ఉంటే ఈ కిర్గిస్తాన్ లోకల్స్ వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి కొట్టడంతో ఆ గొడవ పెద్దదై ఇక్కడ లోకల్స్కి కోపం వచ్చి ఇక్కడ ఉన్న పాకిస్తాన్లను, ఇండియాలను అందరినీ కొట్టేస్తున్నారు సార్. ఈరోజు ఇంకా నైటు ఇంకా తీవ్రంగా ఉంటుందని చాలామంది అంటున్నారు సార్. ఈ మెసేజ్లు వస్తున్నాయి. మా మేనేజ్మెంట్ ఇన్ని రోజులు ఫీజు అడిగేది దానికి ఫోర్స్ చేసి ఈరోజు కేవలం జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే మెసేజ్లు పెడుతున్నారు సార్. మాకు ఫ్యూచర్లో ఏమవుతుందో అని ఇంకా క్లారిటీ లేదు సార్. మేము ఇండియాకు రావాలనుకుంటున్నాం సార్. ఈ ఫ్లైట్స్ కూడా ఏం అవైలబుల్లో లేవు సార్. సార్ లైవ్ వీడియో పెడితే మాది లాస్ట్ సెమిస్టర్ సార్, నాది ఫైనల్ సెమిస్టర్, టెన్త్ సెమిస్టర్. మేము ఒక వన్ మంత్ అయిపోతే నా డిగ్రీ వచ్చేసేది. మా డిగ్రీలు ఆపేశారేమో సార్, మాకు ఇవ్వరేమో సార్. ఈ గొడవ మొదలు స్టార్ట్ అయింది ఒక టూ డేస్ బ్యాక్. ఈజిప్షియన్స్ ఇక్కడ ఉంటారు సార్, ఫారినర్స్ వాళ్ళు కూడా ఒక హోటల్లో ఉంటే ఈ కిర్గిస్తాన్ లోకల్స్ వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి కొట్టడంతో ఆ గొడవ పెద్దదై ఇక్కడ లోకల్స్కి కోపం వచ్చి ఇక్కడ ఉన్న పాకిస్తాన్లను, ఇండియాలను అందరినీ కొట్టేస్తున్నారు సార్. ఈరోజు ఇంకా నైటు ఇంకా తీవ్రంగా ఉంటుందని చాలామంది అంటున్నారు సార్. ఈ మెసేజ్లు వస్తున్నాయి. మా మేనేజ్మెంట్ ఇన్ని రోజులు ఫీజు అడిగేది దానికి ఫోర్స్ చేసి ఈరోజు కేవలం జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే మెసేజ్లు పెడుతున్నారు సార్. మాకు ఫ్యూచర్లో ఏమవుతుందో అని ఇంకా క్లారిటీ లేదు సార్. మేము ఇండియాకు రావాలనుకుంటున్నాం సార్. ఈ ఫ్లైట్స్ కూడా ఏం అవైలబుల్లో లేవు సార్. సార్ లైవ్ వీడియో పెడితే మాది లాస్ట్ సెమిస్టర్ సార్, నాది ఫైనల్ సెమిస్టర్, టెన్త్ సెమిస్టర్. మేము ఒక వన్ మంత్ అయిపోతే నా డిగ్రీ వచ్చేసేది. మా డిగ్రీలు ఆపేశారేమో సార్, మాకు ఇవ్వరేమో సార్. ఈ గొడవ మొదలు స్టార్ట్ అయింది ఒక టూ డేస్ బ్యాక్. ఈజిప్షియన్స్ ఇక్కడ ఉంటారు సార్, ఫారినర్స్ వాళ్ళు కూడా ఒక హోటల్లో ఉంటే ఈ కిర్గిస్తాన్ లోకల్స్ వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి కొట్టడంతో ఆ గొడవ పెద్దదై ఇక్కడ లోకల్స్కి కోపం వచ్చి ఇక్కడ ఉన్న పాకిస్తాన్లను, ఇండియాలను అందరినీ కొట్టేస్తున్నారు సార్. ఈరోజు ఇంకా నైటు ఇంకా తీవ్రంగా ఉంటుందని చాలామంది అంటున్నారు సార్. ఈ మెసేజ్లు వస్తున్నాయి. మా మేనేజ్మెంట్ ఇన్ని రోజులు ఫీజు అడిగేది దానికి ఫోర్స్ చేసి ఈరోజు కేవలం జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే మెసేజ్లు పెడుతున్నారు సార్. మాకు ఫ్యూచర్లో ఏమవుతుందో అని ఇంకా క్లారిటీ లేదు సార్. మేము ఇండియాకు రావాలనుకుంటున్నాం సార్. ఈ ఫ్లైట్స్ కూడా ఏం అవైలబుల్లో లేవు సార్. సార్ లైవ్ వీడియో పెడితే మాది లాస్ట్ సెమిస్టర్ సార్, నాది ఫైనల్ సెమిస్టర్, టెన్త్ సెమిస్టర్. మేము ఒక వన్ మంత్ అయిపోతే నా డిగ్రీ వచ్చేసేది. మా డిగ్రీలు ఆపేశారేమో సార్, మాకు ఇవ్వరేమో సార్. ఈ గొడవ మొదలు స్టార్ట్ అయింది ఒక టూ డేస్ బ్యాక్. ఈజిప్షియన్స్ ఇక్కడ ఉంటారు సార్, ఫారినర్స్ వాళ్ళు కూడా ఒక హోటల్లో ఉంటే ఈ కిర్గిస్తాన్ లోకల్స్ వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి కొట్టడంతో ఆ గొడవ పెద్దదై ఇక్కడ లోకల్స్కి కోపం వచ్చి ఇక్కడ ఉన్న పాకిస్తాన్లను, ఇండియాలను అందరినీ కొట్టేస్తున్నారు సార్. ఈరోజు ఇంకా నైటు ఇంకా తీవ్రంగా ఉంటుందని చాలామంది అంటున్నారు సార్. ఈ మెసేజ్లు వస్తున్నాయి. మా మేనేజ్మెంట్.
లో ఉన్నటువంటి ఒక telugu విద్యార్థి మాట్లాడిన ఫోన్ కాల్ మనం ఇప్పటి వరకు విన్నాం. పరిస్థితి ఎలా ఉంటుందో తెలియడం లేదు. ఈ రోజు రాత్రికి ఇంకా తీవ్రంగా పరిస్థితులు ఉండే అవకాశం ఉందంటూ కూడా ఫోన్ కాల్లో ఆ telugu విద్యార్థి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రెండు రోజుల క్రితం ఈజిప్షియన్లకు అలాగే అక్కడ ఉన్నటువంటి లోకల్స్ కు మొదలైన గొడవ ఇంతవరకు దారితీసినట్టుగా చెప్తున్నారు ఆ telugu విద్యార్థి. అలాగే ఫ్యూచర్ ఏమవుతుందో తెలియడం లేదు. ఇండియా రావాలని అనుకుంటున్నాం, కానీ ఫ్లైట్స్ కూడా ఎక్కడ అందుబాటులో ఉన్నట్టుగా కనిపించట్లేదు. ఇంకొక వన్ మంత్ లో మాకు డిగ్రీలు కంప్లీట్ అయిపోతాయి, ఇప్పుడు మా డిగ్రీలు మాకు అందుతాయో లేదో కూడా సందేహంగానే ఉందంటూ కూడా ఆ telugu విద్యార్థి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.